అనుగ్రహించాడు. ఏమి? యేసుక్రీస్తు ప్రభు అందుకే ఈ భూమి మీద వచ్చాడు చూడండి. ఆ మరణం తప్పించుకోవడం ఎలా? ఆ మరణము తప్పించుకోవాలంటే మనము దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభు అయిన
యేసుక్రీస్తుని నమ్మాలి.
యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడు అని నమ్మాలంటే యేసుక్రీస్తు ప్రభు మన కోసం శిలువలో ప్రాణం పెట్టాడు, మన కోసం మరణించాడు, మన కోసం ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు.
లేచాడు.
యేసే
మార్గము, యేసే సత్యము, జీవము.
యేసే ఆయన రాయి, రప్ప,
చెట్టు, పుట్ట, పాము, తేలు, కొండ, గుట్ట, జంతువు కాదు.
కొండ, గుట్ట కాదు, నీ పేరే పేరక్క? పల్లవి. ఒక మాట బాగా విను. మన కళ్ళ ముందర ఎంతో మంది చేసుకుంటే మనుషులు, దేవుడు చేసిన మనుషులైతే మనుషులు చేసిన దేవుళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు.
చేసుకుంటున్నారు.
కానీ భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త ఆయన. ఆదియందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. ఏమని రాయబడింది? ఆదియందు సృజించాడు ఆయన.
దేవుడు భూమి ఆకాశమును సృజించెను.
భూమి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఏమి? అగాధ అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
అలాంటి ఆత్మస్వరూపి.
దేవుడు వెలుగు కమ్మెను గనుక వెలుగు కలిగెను.
నీలో ఉన్న పల్లవిలో ఉన్న ఆత్మ, ఇస్రక్లో ఉన్న ఆత్మ, అయ్యన్న దాంట్లో ఉన్న ఆత్మ, దానియేలులో ఉన్న ఆత్మ, బెర్నార్డ్లో ఉన్న ఆత్మ, దేవుడిచ్చిన ఆత్మ, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. అటువంటి నిష్ప్రయోజనమైన శరీరాని కోసము యేసుక్రీస్తు ప్రభు వచ్చి మరణించి సమాధి నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు మార్గము, సత్యము, జీవము ఉన్నాడు. అటువంటి యేసుక్రీస్తు ప్రభు నమ్మి బాప్తిసం పొందితే రక్షణ పొందుతావు. ఏమి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు మార్కు సువార్త 16:16లో, నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని ప్రభు నమ్మాలంటే ఏం చేయాలా?
వానికి శిక్ష విధించబడును.
వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
నేను పాపిని.
కానీ రెండే రెండు మాటలు, పాపినైన నన్ను క్షమించు. ఏం పల్లవి? నమ్మి బాప్తిసం పొందు తల్లి, రక్షణ తీసుకో. ఇటువంటి మరి రక్షణ నీకు మరలా మరలా దొరకదు. దేవుడు నిన్ను ప్రేమించాడు కనుకనే మాకు ఇంత దూరం ఏదో ఈ కొండ గ్రామాలకు పంపించి మీకు సువార్త ప్రకటించడానికి దేవుడు చెప్పాడు. ఇదే సువార్త, ఇదే మంచి మాట. ఈ మంచి మాట యేసు ప్రభు చెప్పి ఆయన మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన సమాధిలో నుండి. నీవు కూడా, మనం కూడా ఒకరోజు చనిపోతే ఖచ్చితంగా ఆ పరలోక రాజ్యం చేరుకుంటాం. ఒకవేళ బ్రతికున్నప్పుడే యేసు ప్రభు వచ్చినాడనుకో, మధ్య ఆకాశంలో ఆయనతో పాటు ఎగిరిపోతాం. ఏమి అక్కడ యుగయుగాలు మనకు ఆకలి దప్పులు లేని రాజ్యం. ఏం పల్లవి? ఏ ప్రభుని నమ్ముకో, బాగా చదువు. వెనక ఫోన్ నెంబర్ ఉంది చూడు, అదో ఫోన్ నెంబర్ ఉంది. ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. అయ్యగారు మాకు ప్రార్థన చేయండి, మాకు బాప్తిసం.